Praise the Lord. మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఇలాగా కలుసుకోవడానికి ఒక ప్రత్యేకమైన సందర్భం ఉంది. దేవాది దేవుని యొక్క మహాకృపను బట్టి 2007వ సంవత్సరంలో ఏప్రిల్ 23వ తేదీన, అంటే సరిగ్గా ఈ రోజున నేను యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించడానికి దేవుడు సహాయం చేశాడు. ఆ రోజును జ్ఞాపకం చేసుకొని నేను ఈరోజు బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడినటువంటి కొన్ని విషయాలు నాకెందుకో నేను మీతో చెప్పాలి అని అనిపించింది. అందుకని మీ ముందుకు రావటం జరిగింది. నేను ఎన్నో సంవత్సరాల నుంచి బైబిల్ చదువుతూ ఉన్నాను. అయినప్పటికీ ఈరోజు ఎందుకో నాకు ప్రత్యేకంగా కొత్తగా దేవుని యొక్క వాక్యము నాకు చాలా అర్థమైంది. తర్వాత ఆ విషయాలు కూడా ఎందుకో నన్ను నేను ఇతరులతో పంచుకోవాలని దేవుడు నన్ను ప్రేరేపించినప్పుడు ఆ మాటలు నేను మీ అందరితో కూడా చెప్పాలని నాకు అనిపించింది. కొరింథీ రెండో పత్రిక నాలుగో అధ్యాయం నేను చదువుతూ ఉన్నాను. చదువుతూ ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన ఒక 5 సంగతులు, ముఖ్యంగా నేను సేవ చేస్తున్నాను ఒక సేవకుడిని. ఒక సేవకుడు ఎలా జీవించాలి, ఒక సేవకుడు సంఘం ఎదుట ఎటువంటి తీర్మానాలు కలిగి ఉండాలి అనేటువంటి విషయాలు దేవుడు నాతో మాట్లాడాడు. ఒక సేవకుని కమిట్మెంట్ తన సంఘం ఎదుట ఎలా ఉండాలి. కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణించబడిన వాడనై అధైర్యపడను. అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచబడటం వలన ప్రతి రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. దేవుడు నాతో మాట్లాడినటువంటి 5 సంగతులను నేను మీతో చెప్తాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. మొదటగా, వాక్యము వంచనగా బోధించకూడదు. నేటి దినాల్లో అనేక రకమైనటువంటి బోధలు, రకరకాలైనటువంటి భిన్నాభిప్రాయమైనటువంటి బోధలు, తర్వాత విభిన్నమైనటువంటి సంఘాలు, విభిన్నమైనటువంటి ప్రాంతాల్లో ఏర్పడుతూ ఉన్నాం, మనం చూస్తూ ఉన్నాం. ఎవరికి నచ్చినటువంటి బోధ వాళ్ళు చేస్తూ ఉన్నారు.
అయితే వాక్యంలో పౌలు గారు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏమిటంటే, వాక్యాన్ని వంచనగా బోధించవద్దు. ఈ ఉదయం నేను దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు నాతో ప్రత్యేకంగా మాట్లాడిన మాట, నువ్వు బ్రతికినంత కాలము వాక్యాన్ని మాత్రం వంచనగా ఎప్పుడు కూడా బోధించొద్దు అని దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఈ ఆత్మీయ పుట్టినరోజు నేను ఆ నిర్ణయం తీసుకోవటం జరిగింది. వాక్యాన్ని వంచనగా నేను ఎప్పుడు కూడా బోధించను అని పౌలు మాట్లాడుతూ కొరింథీ రెండవ పత్రిక 11వ అధ్యాయము 13వ వచనం నుంచి మనం చదివినట్లయితే, ఏలయనగా అట్టివారు అనగా వాక్యాన్ని వంచనగా బోధించేటువంటి వారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకున్న వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రకు పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకుని ఉన్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకునుట గొప్ప సంగతి కాదు, వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. ఎంత చక్కగా పౌలు గారు కొరింథీ సంఘానికి ఈ మాటలు రాస్తున్నారు. వాళ్ళు అపోస్తుల వేషం వేసుకున్నారంట, దొంగ బోధకుల వేషం వేసుకుని సంఘాల్లోకి ప్రవేశిస్తున్నారు అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నేను నాతో ఈ వాక్యం మాట్లాడినప్పుడు నన్ను నేను పరిశీలన చేసుకున్నాను. రెండవదిగా పౌలు గారు మాట్లాడుతున్నటువంటి మాట, మొదటి తీర్మానము వాక్యాన్ని వంచనగా బోధించకూడదు. రెండవ తీర్మానం సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుష్యుని మనస్సాక్షి ఎదుట మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. రెండవది సత్యమును ప్రత్యక్షపరచాలి అనేటువంటి తీర్మానం నేను ఈరోజు తీసుకోవటం జరిగింది. సత్యాన్ని ప్రత్యక్షపరచాలి. వాక్యమును ఎప్పుడు చెప్తున్నా సరే మనము లేక ఒక సేవకుడు సంఘములో ఎప్పుడు మాట్లాడుతున్నా సరే సత్యమే చెప్పాలి. వాక్యంలో ఏ సత్యమైతే రాయబడిందో ఆ సత్యాన్నే ప్రకటించాలి అని దేవుడు నాతో మాట్లాడాడు. దానికి కొనసాగింపుగా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో, అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోనట్లు కల్పించబడిన ప్రతి ఉపదేశమునకును ఇటు అటు కొట్టుకొని పోచు అలల చేత ఎగరగొట్టబడిన వారై నట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తులో ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము.
మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ కల్పించబడిన ప్రతి ఉపదేశమును, రకరకాలైనటువంటి మాయోపాయాలతో ఈరోజు సంఘములో చెప్పబడినటువంటి ఉపదేశాలు కల్పించబడుతూ ఉన్నాయని పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఉన్నాడు. నిజమే కదండి, ఎన్ని రకాలైనటువంటి కల్పించబడినటువంటి మాయోపాయముల చేత కల్పించబడిన ఉపదేశాలు ఈరోజు బోధించబడుతూ ఉన్నాయి. కాబట్టి దేవుడు నాతో ఈ మాట మాట్లాడాడు, సత్యమును మాత్రమే ప్రత్యక్షపరచాలి కానీ సంఘంలో అబద్ధమును ఎప్పుడు కూడా ప్రత్యక్షపరచొద్దు అని. మొదటిగా వంచనగా బోధించొద్దు, రెండోదిగా సత్యమును మాత్రమే ప్రత్యక్షపరచాలి. మూడవ మాట, మనుష్యుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు. మూడవ మాట దేవుడు నాతో మాట్లాడింది, మనుషుల మనస్సాక్షులను మెప్పించేటువంటి బోధన చేయాలి. మన జీవితము మనుష్యుల మనస్సాక్షులను మెప్పించే జీవితంగా ఉండాలి. అది ఎక్కడ మనుషుల మనస్సాక్షులను మెప్పించి దేవుని సముఖంలో మెప్పించగలగాలి అనేటువంటి మాట. ఒక ప్రశ్న నేను అడిగాను అనుకోండి మిమ్మల్ని, మనుషులను మెప్పించటం తేలిక లేక మనస్సాక్షులను మెప్పించటం తేలిక అని అడిగాను అనుకోండి, మీరేం సమాధానం చెప్తారు? మనుషులు మెప్పించడం చాలా ఈజీ కదా, చాలా చిటికెలో మనము మనుషులు మెప్పించేస్తాం. ఎట్లాగా? నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు చాలా విద్యావంతుడు, నీ అంత పరిజ్ఞానం, నీ అంత జ్ఞానం ఇంకెవరికి లేదని చెప్పామనుకోండి, వాళ్ళు చాలా ఉప్పొంగిపోతారు. వాళ్ళు మెప్పించడం చాలా తేలిక. కానీ కొన్నిసార్లు వాళ్ళ మనసులో ఇలా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మనసులో ఇలా అనుకుంటారు, ఏంటంటే నన్ను భలే పొగుడుతున్నాడు కానీ ఎక్కడో తన మనసులో ఏదో పైకేమో ఒకటి మాటలు మాట్లాడతాడు, లోపలేమో ఆ సందర్భానికి వచ్చేసరికి తేడా తేడాగా బిహేవ్ చేస్తూ ఉంటాడని అంటూ ఉంటారు. అంటే మనస్సాక్షిని మనం మెప్పించలేము. మనం చేసే బోధ అయినా, మనం కలిగిన జీవితం అయినా, ఏ మాట అయినా సరే మనుష్యుల మనస్సాక్షులను మెప్పించే జీవితము మనం జీవించాలి వాళ్ళ ఎదుట, సంఘం ఎదుట. మనుష్యుల మనస్సాక్షులను మెప్పించే జీవితం ఇది ఎంత కష్టమైన పని కదా, చాలా కష్టమైన పని. ఈ మనస్సాక్షులను మెప్పించడం కూడా ఎక్కడ మెప్పించాలంటున్నాడంటే దేవుని సముఖంలో మెప్పించగలగాలంటున్నాడు. దేవుని సముఖంలో అంటే మనం ఇప్పుడు దేవుని దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఇంకా వెళ్తాం భవిష్యత్తులో దేవుని చిత్తమైతే. కానీ ఆ దేవుని సముఖం ఎక్కడుంది? మన హృదయంలో ఉంది. అంటే వాళ్ళ మనస్సాక్షిని మెప్పించేటువంటి జీవితము నువ్వు కలిగి ఉంటూ ఆ జీవితం నీ మనస్సాక్షికి నచ్చాలి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే నీలో ఉన్న దేవుని సన్నిధికి నచ్చాలి. ఇది ఎంత కష్టమైన పని కదా, చాలా కష్టం. వాళ్ళ మనస్సాక్షిని మెప్పిస్తా మన మనస్సాక్షికి మెప్పించే జీవితం జీవించాలంటే, ఎందుకంటే మన జీవితం ఎప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే, మనము ఎప్పుడు మన మనస్సాక్షిని నొచ్చుకుంటూ నొప్పిస్తూనే ఉంటుంది. అరే నువ్వు ఇలా ఉండాలని నేను కోరుతున్నాను, కానీ నువ్వు ఇలా ఉండటం లేదు కదా. నేను ఎలా ఉండాలని నీకు చెప్తున్నాను, కానీ నువ్వు అలా ఉండటం లేదు కదా అని మన మనస్సాక్షి ఎప్పుడు కూడా మనల్ని నొప్పిస్తూనే ఉంటుంది. మన మనస్సాక్షికి నొప్పించే జీవితం ఏ సేవకుడు కలిగి ఉండలేడు. కానీ బైబిల్ చెప్తుంది ఏంటంటే అలా కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మూడవది, మనుషులు మనస్సాక్షులను మెప్పించే జీవితం. నీ మనస్సాక్షికి నచ్చినటువంటి క్రైస్తవ జీవితాన్ని నువ్వు జీవించాలి. నాలుగవ మాట, అవమానకరమైన రహస్య పాపములను నేను విసర్జించి ఉన్నాను. ఇది నాకు సవాలుగా అనిపించింది. నాకే కాదు, వింటున్న మీ అందరికీ కూడా చాలా పెద్ద సవాలు. ఎంత పెద్ద సవాలో తెలుసా? అస్సలు ఉదాహరణకి నేను మీకు ఒక వైట్ పేపర్ ఇచ్చి మీ రహస్య జీవితం అంతా కూడా ఆ పేపర్లో రాయమంటే మీరు రాస్తారా? ఇది సవాల్ మనందరికీ. మన రహస్య పాపములు అన్నీ కూడా రాయమంటే రాయగలుగుతాం మనం? అది అసాధ్యమైన పని కదా మన దృష్టిలో. కానీ దేవుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, పౌలు గారు సంఘంతో మాట్లాడుతున్న మాట, సంఘంతో ఎదురు చెప్తున్నాడు, బహిరంగంగా చెప్తున్నాడు, లేఖలోని రాస్తున్నాడు. అవమానకరమైన రహస్య పాపములను నేను విసర్జించి ఉన్నాను, విడిచిపెట్టేశాను. That's all. చాలా కష్టమైన పని. ఈరోజు దేవుడు నాతో మాట్లాడిన మాట, అవమానకరమైన రహస్య పాపములు ఏమన్నా నువ్వు కలిగి ఉన్నట్లయితే దాన్ని విసర్జించు అని. నాకు ఇది చాలా సవాలుకరమైన మాట కనిపించింది. కానీ దేవుని ఎదుట నేను <clears throat> నిర్ణయం తీసుకున్నాను, రహస్య పాపములను విడిచిపెడతాను అని. ఐదవ విషయం, సువార్తను మరుగు చేయకూడదు. ఐదవ విషయం చదువుతాను, అది కూడా. అంధకారములో నుండి దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుడు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసి ఉన్నది. సువార్తను మరుగు చేయకూడదు. నేను ఒక ప్రశ్న అడుగుతాను.
నశిస్తున్న వాళ్ళు ఎవరు అని అడిగితే, ఎవరు? విన్న వాళ్ళ, వినని వారా? సువార్త విన్న వాళ్ళు నశిస్తున్నారా, వినని వారు నశిస్తున్నారా? జాగ్రత్తగా వినండి. సువార్తను విన్నవారు నశిస్తున్నారా, వినని వారు నశిస్తున్నారా? మరలా అడుగుతాను, విని గ్రహించిన వారు నశిస్తున్నారా, గ్రహించని వారు నశిస్తున్నారా? ఇక్కడ సాతాను ఎవరి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసిందంటే అవిశ్వాసులైన వారి, అవిశ్వాసి, ఒక వ్యక్తి అవిశ్వాసి అని మనం ముద్ర ఎప్పుడేస్తామంటే అతనికి మనం చెప్పిన సువార్త చెప్పిన విశ్వాసం ఉంచనటువంటి వ్యక్తికి. అంటే వినని వారు కాదు ఇక్కడ నశిస్తుంది, విని విశ్వసించినటువంటి వారు, విని నమ్మనటువంటి వారు నశిస్తున్నారు. విని నమ్మనటువంటి వారు. ఎందుకంటే వినని ప్రతి ఒక్కరు నశించేటట్లయితే పౌలు గారు సువార్త చెప్పకుండా ఉన్నాడా అంటే లేదు. అతను అన్ని చోట్ల నేను ఆసియా ఖండం అంతా ప్రకటించాను, 2 ఏండ్లలో ఆసియా ఖండం అంతా ప్రకటించాను, నేను ప్రతి చోట నేను ప్రకటించానని చెప్తాడు పౌలు గారు. అవిశ్వాసులు ఎవరంటే వాక్యం అస్సలు విననటువంటి వారు కాదు, విని విశ్వసించినటువంటి వారు. కాబట్టి ఈ నేను చెప్పినటువంటి 5 విషయాలు మీరు గమనించండి. మొదటిది, ఒక సేవకుని కమిట్మెంట్ సంఘం ఎదుట. మొదటిది, వాక్యం వంచనగా బోధించకూడదు. రెండవది, సత్యమును ప్రత్యక్షపరచాలి సంఘములో ఎప్పుడైనా. మూడవది, మనుష్యుల మనసాక్షులను మెప్పించే బోధ, దేవుని సముఖములో దేవుడు మెచ్చే బోధన చేయాలి. నాలుగవది, అవమానకరమైనటువంటి రహస్య కార్యములను విసర్జించాలి. ఐదవది, సువార్తను మరుగు చేయకూడదు. ఈ 5 విషయాలు దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు. నేను నమ్ముతుంది ఏంటంటే ఈ మాటల ద్వారా దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడతాడని నేను నమ్ముతున్నాను. మీరు కూడా విని విశ్వసించండి. నేను వింటున్న మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. మీ ఆత్మీయ జీవితం బాగుండాలి అంటే, మీ మనస్సాక్షి మీ మీద నిందారోపణ చేయకుండా ఉండాలి అంటే, నేను చెప్పే ఒకే ఒక్క మాటను జ్ఞాపకం చేసుకోండి. ఒకటి, ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకుని బైబిల్ చదవండి. ఈ మాట ఈ జీవితం ఖచ్చితంగా మీ జీవితాలను బాగు చేస్తుంది, మీ జీవితంలో గొప్ప మార్పును తెస్తుంది. అటువంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయాలని మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అయ్యా, నాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇది నాన్న నాయన మీరు నాకు ఇచ్చిన మంచి జీవితాన్ని బట్టి నీకు వందనాలు. ఇక మీదట నేను తీసుకున్న ప్రతి నిర్ణయం, తీర్మానం కూడా నాయన వింటున్న ప్రతి ఒక్కరికి, అనేకులకు నాయన ఉపయోగకరంగా ఈ జీవితం ఉండునట్లుగా సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, అందరికీ కూడా వందనాలు.